ఈరోజు రాజానగరం అసెంబ్లీ నియోజకవర్గం ఈ కోరుకొండ ప్రాంతంలో ఉన్నటువంటి అయ్యన్నగల్లో ఆవా సమస్య పైన ఇవాళ అఖిలపక్షం పేరుతోటి పన్నెండు గ్రామాల్లో ఈ కోరుకొండ మండలం, రాజానగరం, సీతానగరం మండలాల్లో నిరసన దీక్ష ఆవ సత్యాగ్రహం పేరుతోటి జరుగుతూ ఉంది. ఆ దీక్షకి మద్దతుగా ఈరోజు ఇక్కడ RAJAHMUNDRY లో బీజేపీ, జనసేన జిల్లా పార్టీలు మద్దతుగా ఇక్కడ కూడా దీక్ష మేము చేయడం జరుగుతూ ఉంది. ఈరోజు ఆవ సమస్య చాలా భయాందోళన కలిగించేటువంటి పరిస్థితికి వచ్చింది. ఈ యొక్క కోరుకొండ, సీతానగరం ప్రాంతాలకి అత్యంత ప్రమాదకరంగా ఈ యొక్క ఆవ సమస్య మాకు దాపురించింది. అది రాష్ట్ర ప్రభుత్వం చేజేతులా చేస్తున్నటువంటి ఈ మా ప్రాంతానికి చేస్తున్నటువంటి హానిగా మేము భావిస్తూ ఉన్నాం. ఒక పక్కన అవినీతి కుంభకోణం ఈ యొక్క ఆవా భూముల భూసేకరణలో దాగింది. రెండో వైపున దాని మూలంగా ఈ యొక్క మొత్తం ప్రాంతం నీట మునిగిపోయేటువంటి దుస్థితి రాబోతున్నది. సుమారు లక్ష మందికి పైగా జనాన్ని అక్కడికి ఒక ఆరు వందల ఎకరాల భూసేకరణ చేసి, అది కూడా ముంపు ప్రాంతంలో సుమారు వర్షాకాలం అంతా కూడా నాలుగు నెలల పాటు నీటిలో అది ఒక గోదావరిలాగా తలపించేటువంటి ఒక రిజర్వాయర్లో ఇల్లు నిర్మాణానికి ప్రభుత్వం పూనుకుంది. ఇది చాలా ఆశ్చర్యకరమైనటువంటి విషయం, చాలా దురదృష్టకరమైనటువంటి విషయం. ఎట్టి పరిస్థితుల్లో కూడా అది నివాసయోగ్యం కాదు. ఒక పక్కన ముంపు సమస్యతోటి వారు లబ్ధిదారులు కనుక అక్కడికి వచ్చి నిజంగా అక్కడ నివాసం ఏర్పరిచేటువంటి పరిస్థితిని ప్రభుత్వం కల్పించినట్టయితే వాళ్ళు మునిగిపోవడం ఖాయం. దాని మూలంగా అక్కడ ఉన్న పరిసర గ్రామాలు, పరిసర గ్రామ ఆ యొక్క భూములు కూడా నీట మునిగిపోవడం ఖాయం. ఈ పరిస్థితిని గుర్తించాలని, గమనించాలని, ఈ యొక్క ప్రయత్నాన్ని ప్రభుత్వం విరమించుకోవాలని తీవ్రంగా మేము వ్యతిరేకిస్తూ ఉన్నాం. దీనిపైన న్యాయ పోరాటం కూడా మేము చేస్తూ ఉన్నాం. హైకోర్టులో కూడా దీని మీద కేసు నడుస్తూ ఉంది, భవిష్యత్తులో కూడా నడుస్తుంది. హైకోర్టు కూడా ఎక్కడ పనులు అక్కడ ఆపేసేయాలి, ఆ యొక్క నగదు ట్రాన్సాక్షన్ కూడా ఆపేసేయాలని స్టేటస్ కో ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ప్రజలు కూడా ఆందోళన పడుతూ ఉన్నారు ఈ సమస్య మీద. ప్రధానంగా మూడు సమస్యలు ఈ ఆవా సమస్యలో ఉన్నాయి. ఒకటి అవినీతి, అంటే అసలు ఎలాంటి ఖరీఫ్ కానీ రబీ కానీ పండనటువంటి, అంటే వరి వ్యవసాయం వరి అనేది అసలు ఆ భూమిలో గత తరతరాలుగా పండినటువంటి బీడు భూమిని, అది కూడా వర్షాకాలంలో మునిగిపోయేటువంటి ఆ భూమిలో మరి ఈ యొక్క ఇళ్ల స్థలాలకు తీసుకోవడం అనేది, ఆ విధంగా తీసుకోవడం ద్వారా అవినీతిని వాళ్ళు పెంచి పోషిస్తూ ఉన్నారు. అది ఆవ భూమి వ్యవసాయానికి పనికిరాదు, మరొక రకంగా కూడా పనికిరాదు, నిరుపయోగమైనటువంటి భూమి అది తరతరాలుగా. మరి అలాంటి భూమి ప్రభుత్వం యొక్క లెక్కల్లో ఏడు లక్షల రూపాయలు ఉంటుంది.
దాన్ని నలభై ఐదు లక్షలకి ప్రభుత్వం తీసుకోవడం చాలా ఆశ్చర్యకరం. రైతులకి ఇరవై లక్షలు ఇరవై ఐదు లక్షలు ఇచ్చి అందులో మళ్ళా ఇరవై ఐదు ఇరవై లక్షలు వీరు మధ్యలో ఈ యొక్క కమిషన్గా కాజేయటం జరుగుతూ ఉంది. అంటే సుమారు ఆరు వందల ఎకరాలు నలభై ఐదు లక్షల రేటు అంటే సుమారు రెండు వందల యాభై కోట్ల రూపాయలు. అందులో నూట ఇరవై ఐదు కోట్ల రూపాయలు ఈ యొక్క కమిషన్ రూపంలో వేరే వాళ్ళ జేబుల్లోకి వెళ్ళిపోయింది. అధికార పార్టీ నేతల్లో కానీ అధికార పార్టీ ప్రభుత్వ యంత్రాంగంలో కానీ ఈ యొక్క డబ్బు చేరుకున్నది. దీన్ని తీవ్రంగా భారతీయ జనతా పార్టీ తరఫున మేము నిరసిస్తా ఉన్నాం. అదేవిధంగా అఖిలపక్షం తరఫున కూడా మేము నిరసిస్తా ఉన్నాం. ఒక పక్కన ఈ అవినీతి, ఆ భూమి యాజ్ it ఈస్గా అయితే ఎట్టి పరిస్థితుల్లో నివాసయోగ్యం కాదు. దాన్ని హైట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. పది అడుగులు హైట్ చేయాలి. అంటే కోరుకొండ రోడ్డు కానీ ఎయిర్పోర్ట్ కానీ సుమారు పది ఇరవై అడుగుల లోతులో ఉన్న భూమి అది. అలాంటిది ఇప్పుడు నివాసయోగ్యం చేయాలంటే పది అడుగులు హైట్ లేపాలి. పది అడుగుల హైట్ ఎప్పుడైతే లేపారో మొత్తం ఈ యొక్క ఉన్న ఆవ కొత్త ఆవ తయారవుద్ది. ఈ ముంపు మళ్ళీ కొత్త గ్రామాలకు ముంపు, కొత్త వేలాది ఎకరాల ముంపుకు గురయ్యేటువంటి పరిస్థితి, ఆ యొక్క దుస్థితి మా ప్రాంతానికి దాపురిస్తూ ఉంటుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఒక పక్కన ముంపు సమస్య, ఇంకో పక్కన అవినీతి సమస్య, ఈ రెండు కూడా ఇందులో ఈ యొక్క యావ సమస్యలు ముడిపడి ఉన్నాయటువంటి ఒక విషయాన్ని గ్ర అందరూ ప్రభుత్వం గమనించాలి, గుర్తించాలని కోరుతా ఉన్నాను. ఇంకొకటి, సుమారు లక్ష మంది జనాన్ని, లక్ష మంది పైన సుమారు ఆరు వందల ఎకరాలు అంటే సుమారు ఒక రెండు కిలోమీటర్లు ఉంటుంది పరిధి. కోరుకొండ మండలం సుమారు ఇరవై ఐదు కిలోమీటర్ల పరిధి ఉన్నటువంటి మండలం, ఇరవై రెండు గ్రామాలు ఉన్నాయి. ఇరవై రెండు గ్రామాలు కలిపి ఎనభై ఒక్క వేల జనాభా. అలాంటిది ఒక్క రెండు కిలోమీటర్ల పరిధిలో ఆరు వందల ఎకరాల్లో లక్ష మంది పైగా తీసుకొచ్చి అక్కడ నివాసయోగ్యం పెడతామంటే అది మళ్ళీ మనం చూస్తాను ఇప్పుడు పేపర్లో ఈ యొక్క కరోనా నేపథ్యంలో బాంబేలో ఒక ధారావి అనేటువంటి ఒక మురికివాడ ఉంది. అది ప్రపంచంలోనే ఒక ప్రఖ్యాతి పొందినటువంటి ఒక మురికివాడ. అలాంటి ధారావి లాంటి మురికివాడని మా ప్రాంతంలో నిర్మించడం అనేది అది శోచనీయం, చాలా గర్హనీయం. దాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా చేయడానికి వీల్లేదని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. దాని మూలంగా అనేక సమస్యలు మా ప్రాంతంలో వ్యాపించేటనుకున్నది. ఇప్పుడు కరోనా సందర్భంగా చూస్తే కనుక మా ప్రాంతం ఏదో హ్యాపీగా ఉంది. వేళ ఆ గ్రామీణ ప్రాంతంలో ఎలాంటి ఎంత కరోనా మహమ్మారి రాష్ట్రమంతా దేశమంతా వ్యాపించినా ఇప్పటికీ ఇంకా మా ప్రాంతంలోకి వచ్చేటువంటి అవకాశం లేదు, రాలేదు. ఏదో ప్రశాంతంగా అక్కడ జీవనం సాగుతుంది. కానీ ఇలాంటి మహమ్మారులు విజృంభించినప్పుడు లక్ష మంది జనాభా ఒక మురికివాడ నిర్మాణం అక్కడ చేస్తుంటే కనుక అది యాభై గజాలు అరవై గజాల స్థలాల్లోటి పక్క పక్కన ఒక అగ్గిపెట్టెల మాదిరిగా రైలు పెట్టె మాదిరిగా ఇళ్ల నిర్మాణం చేసి ఒక మురికివాడ నిర్మాణం చేస్తే తప్పనిసరిగా అనేక వైరస్లు వైరల్లు భవిష్యత్తులో అక్కడే పుట్టి మొత్తం ఆ ప్రాంతాన్ని, ఆ చుట్టుపక్కల ప్రాంతాన్ని కూడా ధ్వంసం చేసేటువంటి పరిస్థితి ప్రమాదం ఉంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా అది శ్రేయస్కరం కాదు. ఒక లక్ష మందిని ఒక్క చోట కనీసం ఒక ఒక కిలోమీటర్ రెండు కిలోమీటర్ల పరిధిలో లక్ష మందిని నివాసం ఏర్పాటు చేయడం అనేది ప్రభుత్వం అనాలోచిత చర్య. చాలా అది తీవ్రంగా మేము వ్యతిరేకిస్తా ఉన్నాం. అనేక సామాజిక, ఆర్థిక ఈ యొక్క ఆరోగ్యకరమైనటువంటి అనేక సమస్యలకి ఇది మూలం అవుతుంది. కాబట్టి భవిష్యత్తులో మేము అనేక ప్రమాదాలు, అనేక నష్టాలు ఎదుర్కోవాల్సిన సమస్య వస్తుంది. కాబట్టి తప్పనిసరిగా అలాంటి ప్ర అలాంటి ఉద్దేశాన్ని, అలాంటి ప్రయత్నాన్ని మానుకోవాలని ప్రభుత్వాన్ని తీవ్రంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ప్రభుత్వం పునరాలోచించకపోయినట్టయితే ఈ ఉద్యమాన్ని మరింత ముందుకు తీసుకెళ్ళి మొత్తం అన్ని గ్రామాల్లో మా ప్రాంతంలో అందరూ కూడా ఈ యొక్క చైతన్యం తీసుకొచ్చి దీన్ని ఎదిరించడానికి, దీన్ని వ్యతిరేకించడానికి, దీన్ని ప్రతిఘటించడానికి మేము తీవ్రంగా ప్రయత్నం చేస్తాం, తీవ్రంగా ప్రతిఘటిస్తామని ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం. తప్పనిసరిగా ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ యొక్క ప్రయత్నాన్ని, అంటే ఈ ముంపు భూమిలో ఇళ్ల నిర్మాణం అనేది ఈ ప్రాజెక్టుని నిలిపివేయాలి తక్షణం అని ప్రభుత్వాన్ని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.